రూపాయలు. మూడో బహుమతి 60,000 రూపాయలు కీర్తిశేషులు రాచమల్లు కాంతమ్మ గారు, కీర్తిశేషులు చిన్నపైపిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాచమల్లు నాగలింగేశ్వరరెడ్డి గారు యాడికి వారు. నాలుగో బహుమతి 40,000 రూపాయలు ఉమ్మడి పాలప్రభాకర్ రెడ్డి గారు యాడికి వారు 40,000 రూపాయలు. ఐదో బహుమతి 20,000 రూపాయలు చందగాని ఆదినారాయణ గారు తిప్పారెడ్డిపల్లి స్టోర్ డీలర్ మరియు ఓగేటి సూర్యనారాయణ గారు స్టాంపుల సూరి గారు యాడికి వారు. ఇద్దరు కూడా ఐదో బహుమతి 20,000 రూపాయలు. ఆరో బహుమతి 10,000 రూపాయలు పుట్టూరు సత్యనారాయణ రెడ్డి గారు హిటాచి ఓనర్ వెంగన్నపల్లి వారు. ఆరు బహుమతులే కాదు, బహుమతి రాని జత కూడా 5,000 రూపాయలు కన్సలేషన్ ఏర్పాటు చేసినారు. కావున కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంక ఇవే అయిపోతాయి ఇక 20.
అయ్యా చివరి గెర్రెవారు ఉన్నారంటే ఎక్కువ సార్, పోలీసు వారు ఆ గెర్రె దూరంగా పంపించండి సార్, ఎదురు పనుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది
మూడు నుంచి అన్ని
సార్. కోర్టులో కూడా జనాలు ఎక్కువ వచ్చినారు గుంపులు.
కాదు, మూడు నుంచి అన్ని పెద్దవే చూడు. కాదు, మూడు నుంచి అన్ని చూడు. ఈ రెండే కొత్తవి. ఇది తగులవే,
తగులవే.
ఇది ఒకటి కాదు, ఒకటి ఇట్లాంటి కాదు, ఇది వేరే వాళ్ళది ఒకటి, ఇది ఒకటి, ఇది కూడా కంబైండే.
ఆలయ కమిటీ జానపాటి రాజు గారు, మాధవ సుబ్రహ్మణ్యం గారు, బంగారు బాలు గారు, పాండు గారు, బీజేపీ గంగాధర్ గారు, రూపులేని చిట్టిబాబు గారు, చిట్టెపు చంద్రశేఖర్ రెడ్డి గారు, నరసింహ చౌదరి గారు, కల్లుమడి రామ్మూర్తి గారు, చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త, అలాగే ఉత్తమ రథసారథిగా ఆ యొక్క తోలకం చాలా నైపుణ్యంగా ఉండి 10 మందికి నచ్చితే 3,000 రూపాయల కన్సలేషన్ జనసేన మండల కన్వీనర్ సునీల్ కుమార్ గారు, బాబు మైక్లో చూసుకో, ఆకుల సురేష్ గారు 2,000 రూపాయలు. 12 జతల్లో ఏ డ్రైవర్ అయితే ఎద్దుని నొప్పి పెట్టుకోకుండా అంటే కొట్టకోకుండా నీట్ గా తోలుతాడో ఆయనకు 3,000, అతనికంటే కొంచెం మామూలుగా తోలిన వాళ్ళకు 2,000 రూపాయలు బెస్ట్ డ్రైవర్ అవార్డు.
వద్దులేంటికి ఈ బిగించిన జేసీబీ అవసరం
సార్ కోర్టులోకి జనాలు ఎక్కువ వచ్చారు సార్, సైడ్ ఎక్కువ నిలబడినారు, పంపించండి.
ఈ లేకుండా ఎల్లు బిగిస్తానులే. అయిపోయినా మేము తొలపదం కానీ ఏమనుకుంటున్నావు? ఒక్కడు అయిపోయింది. 11 4
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా Chakri bulls నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you for coming live అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. మూడవ నెంబర్ మంచి కాంపిటీషన్ జత అండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమాడదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బోడిది నల్లమల టైగర్. తర్వాత 7, 8వ నెంబర్ కూడా ఎస్బీఆర్ బుల్స్, అలాగే కేవీఎస్ బుల్స్, మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. తర్వాత ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారి జత కూడా ఉంది. పఠాన్ రెడ్డి, పఠాన్ అండి వీరభద్ర
దీనికి కూలర్ ఉందేనా?
ఫ్యాన్ ఉంటుంది.
ఏడుంది కూలరు?
ఇదే
ఇదా? ఆహా, ఓకే ఓకే ఓకే. అదే నేను వీడియో తీస్తా అంటే స్టక్ అవుతుంది, వీటికి సెట్ కాలే.
హీట్ అవుతుంది. అవును,
ఎంత పడుతుంది ఇది కూలరు?
అది 1200 అనుకుంటా
అవునా? ఇంక ఇప్పుడు ఇది పెట్టుకోవాల్సిన పనులే, ఇంకా అయినా పని చేయొచ్చు, ఉండాలి అది కదా.
ఉండాల. పనిచేస్తుంది. ముందర స్క్రీన్ హీట్ అవుతుంది, వెనకాల కూల్ అయినా కూడా స్క్రీన్ అవుతుంది.
లచ్చిరెడ్డి,
ఏ ఊరు మీది?
యాడికి మండల సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయినటువంటి
కవరేజ్కి పిలిపించినారా?
ఎంవి రమణయ్య గారు,
ఏంలే, నేను రిపోర్టర్ని, కొన్ని విజువల్స్ కావాల్సి వస్తుంది.
అవును అవునా,
యాడికి మండల సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయినటువంటి ఎంవి రమణయ్య గారి చేతుల మీదుగా జతను ప్రారంభించడం జరుగుతుంది.
ఆయనే పిలిపించింది, నేను ఊరికే వచ్చినా అనమాట, ఆయన్ని పిలిపించినారు.
సూపర్ సూపర్ సార్, పైకి ఎక్కడ ఇప్పుడు ఇబ్బంది మనకి.
రంగయ్య ఇప్పుడు మంచి సపోర్ట్ లేకోకుండా కదా.
మళ్ళీ దూరానికి బరువు మా సార్ పైకి ఇబ్బంది ఎవరు చూడు.
యాడికి మండల sub inspector of police MV Ramanaiah గారు జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు. సార్ కొరడా తిప్పాలి, పైకెత్తారా? Okay right. అదే చేతితో ఎంతమంది సీట్లు వాళ్ళు పెట్టాడు, ఇప్పుడు కొరడా పట్టుకున్నాడు. Okay right, thank you sir.
యాడికి మండలం అండి, అనంతపూర్ డిస్టిక్, జిల్లా వచ్చేసి అనంతపూర్.
Young and dashing driver Lakshmireddy గారు అండి, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. యాడికి వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ బ్రో.
శ్రీ ముక్కోటేశ్వర ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు ఎంపీటీసీ పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు శ్రీ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత వారు మంచి కాంపిటీషన్ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రామగోపాల్ రెడ్డి గారు గుంపరమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 4 రెడీగా ఉండాలి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. మూడో జత నుంచి 12వ జత వరకు అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ అయిందా. మూడో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 4 రెడీగా ఉండాలి.
నాగరాజు గారు హాయ్, అంజిరెడ్డి గారు హాయ్ బ్రో,
కుమార్, రాధా, లే రాఘవ, దయచేసి బయటకు రండి. మీరు పోయి నీళ్లు తాకుండా కోర్టులో బార్లు బయటలేవా?
రాము రెడ్డి గారు హాయ్.
దయచేసి ఎవరు కూడా కోర్టులో ఉండవద్దని దయచేసి అందరూ కూడా మన కార్యకర్తలు, మన నాయకులు, అలాగే చెన్నకేశ్వర దేవస్థాన భక్తులు అందరూ కూడా బయటకు వచ్చి మనం వీక్షించే దానికోసం ఇంత పెద్ద మైదానం చేశాం. మళ్ళీ మనం కోర్టులో పోతే ఎలా ఉంటుందో చూడండి. రైతులు వాళ్ళ ఎద్దులు తోలుకోవడానికి వచ్చారు కాబట్టి ఎద్దులకు ఏ ఇబ్బంది జరగకుండా మనం అందరం కూడా సహకరించాలి.
శ్రీ ముక్కోటేశ్వర ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ ఎం రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లైవ్ రికార్డు కాదన్నా, డైరెక్ట్ యూట్యూబ్ రికార్డ్ చేసి సేమ్
సారథుల విజ్ఞప్తి, తోడలు పట్టరాదు.
కొంచెం కూల్ అయితే నా కాంపిటీషన్ కొంచెం తీసుకోవచ్చు.
ఇది రెండో కాడే మూడో కాడ?
ఇది రెండోది. మూడోది బాగా మంచి కాంపిటీషనే.
అయ్యా కోట్లకి జనాలు ఎక్కువ వస్తున్నారు, ఎద్దలడగల ఎవరు రావాలండి?
తర్వాత 8, 9 కూడా, 8, 9 కూడా బాగున్నాయి.
నీళ్ళు వేసేటోళ్ళు ఇద్దరు వస్తే చాలు.
మొత్తం ఎన్ని?
మొత్తం 12.
మీకు దీని మీద బాగా ఎక్స్పీరియన్సా ఈ పోటీల మీద?
నీళ్ళు కూడా నోర్లు కడుక్కోండి అంతే.
అన్ని దానిల మీద ఐడియా ఉండాల్సిందే ఉంటుంది. డైలీ పోతాను కదా ఎక్కడ జరిగి
ఎక్కడ జరిగినా దీనిలోకి పోతారు.
అంటే ఇంక మనకి
నేనేం చెప్పా చెప్పు, ఏం చెప్పాలా
అందుబాటులో ఉంటే డిస్టెన్స్లో, ఒకవేళ వాళ్ళే డబ్బులు ఇచ్చి పిలిపిస్తే
నువ్వు చెప్పు, ఏం చెప్పాలో అదే చెప్తా.
అయినా పోతుంది.
వాళ్ళు గుంపుడుంటారంటే నేనేం చేసింది? నేను పంపించేదే బయటికి. మూడో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా, నాలుగు సిద్ధంగా ఉండాలి. కేకలే విధులు. శ్రీ ముక్కోటేశ్వర ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు ఎంపీటీసీ, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు ఎం రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
నాగరాజు జగన్ గారు హాయ్ బ్రో. ఎస్ బ్రో. యాడికి వచ్చేసి మండల్, జిల్లా వచ్చేసి
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీరాములు యాదవ్ గారు ఎంపీటీసీ, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు ఎం రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. కేకలు విజిల్లు,
రవికుమార్ గారు హాయ్, తిక్కల ముని గారు హాయ్, వీరన్న గారు hi bro. Thank you, thank you for coming live.
కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. కేకలు విజిల్లు, తోక తగిలినాకు సుధాకరా.
మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రామగోపాల్ రెడ్డి గారు, దుంపలమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మంచి కాంపిటీషన్ జత. మూడో జత పోటీకి బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాల.
మన లైవ్ అది Chakri bulls.
Chakri bulls. Venugopal గారు hi, thank you bro. Om Prasad గారు హాయ్, ఖచ్చితంగా బ్రో. మొదటి ఫస్ట్ నుంచే లైవ్.
అన్న, ఆ చివర ఎవరైనా సరే ఎద్దులు రకం లేకుండా దయచేసి సర్దుకోండి. ఎద్దులు తిప్పుకోవడానికి మనం 350 అడుగులు మార్కింగ్ చేశాం. ఆ 350 అడుగుల వరకు ఎవరు కూడా రావద్దండి.
Thank you bro Om Prasad గారు.
దయచేసి ఎద్దులు తొందరగా తిప్పుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నీళ్లు బయటేసుకున్న కోట్ల గారు మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మూడవ రౌండ్ లో.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా Chakri bulls నుంచి కోరుకుంటున్నామండి. Thank you, thank you for coming live. అలాగే లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
సార్ ఎస్ఐ సార్, ఆ వారు కొంచెం దూరం పంపించారు సార్ ఎదురున్న చోట.
సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి లైవ్ అయిన తర్వాత. Thank you, thank you for coming live అండి.
కేకలు విజిల్లు, కేకలు చివరికి వెళ్ళిపోతాయి. అబ్బా, ఎక్స్ప్రెస్ వే అయితే ఇంకా బైపాస్ లో ఇటు పల్లెల మీద కాకుండా ఇప్పుడు మళ్ళా స్టార్టింగ్ చేస్తే ఎత్తుకోలేదు ఇచ్చాను.
శ్రీరామ్ యాదవ్ గారు హాయ్ బ్రో, thank you. ఖచ్చితంగా బ్రో. ఓం ప్రసాద్ గారు.
బసవ బాహుబలి కేకలు గజిల్లు.
యాంకర్ వచ్చేసి
బాబు దయచేసి వెనకండి. ఈ సైడ్ ఉన్న వాళ్ళతో కూడా వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ మార్కింగ్ అయ్యింటారో ఎద్దులు తిప్పుకోవాలి.
సురేంద్ర వాల్మీకి గారు వస్తారు.
అక్కడి నుంచి చూసినా, వెనక నుంచి చూసినా, ముందు నుంచి చూసినా, ఎక్కడ చూసినా ఎద్దులు కనపడుతున్నాయి కదా. వాళ్లకు తిప్పుకోవడానికి ఇబ్బంది లేకుండా దయచేసి వెనక్కి రండి. పవనన్న అందరూ పంపించేది వాళ్ళకి ఎద్దు తిప్పుకోలేదు.
రవీంద్రనాథ్ బ్రో హాయ్ బ్రో, నాది సలకం చెరువు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బాబు పై మీద నీళ్ళు పోయాకు. బాబు ఆ బిందె ఎత్తుకోంబా, బిందె పక్కవా
రవి బ్రో, నాది సలకం చెరువు విలేజ్, సింగనమల మండల్, అనంతపూర్ జిల్లా బ్రో.
సేకరణ, ఆ బిందె పంపి, వాటర్ పంపి. అక్కడ కింద పెట్టుకున్నాడు చూడు బిందె, అది ఉండకూడదు.
రామకృష్ణ గారు హాయ్.
ఎత్తుకోమను, లేకుంటే పగలగొట్టు అడిగి అంతే. ఏ పక్క పై మీద పోతే నీళ్ళు ఈ పక్క బుడదా ఆ పక్క బుడదేనా?
Ongole bulls king Veera hi bro.
మూడో జత నీళ్లు ఒకవైపు మాత్రమే పై మీద పోసుకోండి, ఒక పక్క నోట్లు కడుక్కోండి, రెండు పక్కల పై మీద పోతే ఎట్లా? మూడో జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో Kunduru Ramabhupal Reddy గారు, గుంప్రమాతిన్ని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలి.
Thank you thank you bro. Singanamala mandal, Salakamcheruvu village, Anantapur district bro. Om Prasad గారు, అలాగే రవి గారు. రాను రాను కోర్టు లోడ్ అవుతుందన్న. Yes bro, near Kurivipalli, Kurivipalli దగ్గర ఉండే సలకం చెరువే, సింగనమల మండల్, జిల్లా అనంతపురం.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. Chakri bulls.
దైవుడా సారథుల విద్యుత్ అంజలి కూడా పడవరాదు పైన.
ఓకే బ్రో, ఓం ప్రసాద్ గారు thank you, thank you అండి. గూగూడు పుల్లాయ స్వామి ఓకే బ్రో, తెలుసు బ్రో. నార్పల మండలం గూగూడు.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 57 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్ లో 262 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేము. ఈ నుంచి ఇంకా తుఫాన్ స్టార్ట్ అవుతుంది మూడో కాడ నుంచి. ఉండొచ్చో ఊడిపోచ్చో చెప్పలేము.
చందగాని విశ్వ యాదవ్ గారు హాయ్ బ్రో. అలాగే నానుబాల వెంకటరమణ గారు hi, thank you, thank you bro.
మూడో జత లక్ష్మీ Narasimhaswamy ఆశీస్సులతో Kunduru Rambhupal Reddy గారు కుప్పనమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
I'm fine, how are you bro?
మంచి కాంపిటీషన్ జత. ఈ రౌండ్లో 262 అడుగుల దూరాన్ని లాగాల ప్రస్తుతానికి. సారథుల విద్యుత్ కర్రతో పడతారు సాగర్. ఎన్నిసార్లు చెప్పాలి సాగర్, తోక కొడతావు, గడ్డతో కొడతావు. అట్లా ఏమన్నా అంటే రేపు కట్టుకోండి పద్దాన్ని అందరు చూస్తారు. ఈ పొద్దు కాదు.
Nagarjuna గారు hi, thank you bro.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది సమయం.
Uppagantla Vinod Reddy గారు hi, thank you. Coming from live and comment, thank you, thank you. అలాగే లైక్ కూడా చేయండి బ్రో.
కేకలేస్తారు, చివరికి వెళ్ళిపోతాయి.
Chakri bulls Hussain Basha గారు హాయ్.
4 నిమిషాల సమయం.
మొత్తం 12 జతలు బ్రో, 12 జతలు.
మూడో జత వారు వచ్చి కాడి కట్టాలి, 4 సిద్ధంగా ఉండాలి. బార్డర్ లైన్ 262 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
హుస్సేన్ బాషా గారు thank you, thank you అండి ఫ్రమ్ కువైట్. లైవ్లోకి వచ్చినందుకు ఒంగోలు జాతి అభిమాని హుస్సేన్ బాషా గారు ఫ్రమ్ కువైట్.
సమయం 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు ఉన్నది సమయం.
దయచేసి పక్కన రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. వాళ్ళు కాడి కట్టుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి బాబు ముందుకెళ్ళొద్దు బాబు, దయచేసి ఎదురుగా అడ్డం రండి. అందరూ కూడా అలా ముందుకు వెళ్తారు.
నిల్వ పై మీద 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 1,00,000 రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది. కానీ ఇప్పుడు ఉంటాదో ఎగిరిపోతాదో చెప్పలేము. అన్ని తుఫాన్లే. జేసీ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన బండలాగుడు పోటీలు తుఫాను గాలులు గంటకు 100 నుంచి 120 కిలోమీటర్ల తుఫాను గాలు వస్తాయి. ఇంకా వచ్చేటప్పటి నుంచి సమయం 2 నిమిషాలు ఉన్నది. రన్న కర్ర తీసుకో, టేపు.
Chakri bulls Shiva Subrahmanyam గారు, బోరెడ్డి కేశవరెడ్డి రాలేదు బ్రో. అలాగే ఎంసీఓఆర్ కూడా రాలేదు, గాయత్రి బుల్స్ కూడా రాలేదు.
బాబు ట్రాక్టర్ మీద దయచేసి దిగండి. ట్రాక్టర్ రెడీగా ఉండమ్మా.
Thank you అండి.
ట్రాక్టర్ దారి ఇవ్వండి దయచేసి. ట్రాక్టర్ మీద మన అన్నలంతా కూడా దిగండి దయచేసి.
సమయం 1 నిమిషం ఉన్నది.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి బ్రో, లైక్ చేసి లైవ్ చూడండి. Next heavy competition.
50 సెకండ్లు.
40, 30,
Marthala Chandrabhupal Reddy గారు.
20 సెకండ్లు, 10 సెకండ్లు, 5.
బాబు ట్రాక్టర్ స్టార్ట్ చేయమ్మా. అన్న దయచేసి ట్రాక్టర్ దారిస్తుంది. దయచేసి అందరూ కూడా వెనక రావాల్సిందిగా కోరుతున్నాం. మా మీరు ఎంత ముందుకు పోయినా కూడా ఎద్దులు అవే కదా కానిచ్చేది.
Thank you అండి. Next heavy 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 competition.
దయచేసి అందరూ కూడా వెనకాల మార్కింగ్ వేసాం.
Kuppuru Rambhupal Reddy గారు, కుక్కునమాడదిన్నె.
ఆ మార్కింగ్ వెనకొచ్చి అందరు నిల్చుంటే అందరికీ కూడా కనపడుతుంది.
చూస్తూనే ఉండండి Chakri bulls.
అంటే దూరం పెరిగే కొద్దీ అటు సైడు ఇటు సైడు మధ్యలో మూడు సైడ్లు కూడా కనపడుతుంది. దూరం పెరిగితే ఆ సైడ్ ఈ సైడ్ కూడా కనపడుతుంది. దయచేసి అందరూ కూడా వెనక్కి రండి. అలాగే మూడవ గారు ఎక్కడున్నా కూడా వెంటనే కోర్టు దగ్గర చేరుకోవాల్సిందిగా మనవి. అలాగే పోలీసు వారికి విజ్ఞప్తి, దయచేసి ఇటువైపు స్టేజ్ వైపు ఉన్న మన రైతు సోదరులందరినీ కూడా ఈ మార్కింగ్ బయటికి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా మార్కింగ్ అవతల ఉండదు, దయచేసి మార్కింగ్ అవతల రండి.
శ్రీ ముక్కోటేశ్వర ముత్తయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు ఎంపీటీసీ, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపల్లి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ కాటుమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1949 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి రెండో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 300 కోట్టు పొడవులో 6 రౌండ్లు పూర్తిగా లాగి 7వ రౌండ్లో 149 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి రెండో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అయ్యా లైన్లో వండనా, ఇవన్నీ మధ్యలో విస్తున్నాం పంపండి తాళ్ళు.